ఇజ్రాయెల్ సైన్యం హెజ్బొల్లా మధ్య దాడులు ప్రతిదాడులతో మధ్యప్రాచ్యం అట్టుడుకుతోంది. లెబనాన్పై వైమానిక దాడుల్లో నాలుగు వందల తొంభై రెండు మంది చనిపోగా ఇజ్రాయెల్పై రాత్రంతా హెజ్బొల్లా క్షిపణి రాకెట్ దాడులు చేస్తూనే ఉంది. ఐడిఎఫ్ వాటిని మధ్యలోనే కూల్చివేసింది. ఈ నేపథ్యంలో హెజ్బొల్లా కీలక కమాండర్లపై ఐడిఎఫ్ గురిపెట్టింది. ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో భారీగా ప్రాణనష్టం సంభవించిన లెబనాన్కు చైనా గట్టి మద్దతు ప్రకటించింది. ప్రజలపై దాడులు సరికాదని తేల్చి చెప్పింది.
లెబనాన్పై దాడులు ఉధృతం చేసిన ఇజ్రాయెల్ హెజ్బొల్లా కీలక నేతలనే లక్ష్యంగా చేసుకుంది. హెజ్బొల్లా అధిపతి హసన్ నస్రుల్లా మరో కీలక కమాండర్ను మట్టుబెట్టాలని నిర్ణయించింది. ఇప్పటికే ఆరుగురిని హతమార్చిన ఇజ్రాయెల్ సైన్యం తాజాగా అలీ కరాకి అనే కమాండర్ కోసం వేట మొదలుపెట్టింది. సోమవారం రాత్రి అతణ్ణి లక్ష్యంగా చేసుకుని వైమానిక దాడిని నిర్వహించింది. కానీ అతడు రహస్య ప్రదేశంలో సురక్షితంగా ఉన్నట్లు హెజ్బొల్లా ప్రకటించింది. తాము చేసిన దాడి ఫలితాలను తర్వాత వెల్లడిస్తామని ఐడీఎఫ్ తెలిపింది. ప్రస్తుతం కరాకీ హెజ్బొల్లా దక్షిణ కమాండ్కు చీఫ్గా పనిచేస్తున్నాడు. దక్షిణ లెబనాన్లో హెజ్బొల్లా కార్యకలాపాలను అతడే పర్యవేక్షిస్తున్నాడని సమాచారం. జిహాద్ కౌన్సిల్ సభ్యుడిగా కూడా పనిచేస్తున్నాడు. ఇటీవల ఐడీఎఫ్ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన హెజ్బొల్లా నంబర్ టూ నాయకుడు రద్వాల్ ఫోర్స్ అధినేత ఇబ్రహీం అఖిల్ స్థానంలో కరాకీని నియమించినట్లు సౌదీ అరేబియాకు చెందిన మీడియా పేర్కొంది. హెజ్బొల్లా దళాలు సాధారణ పౌరుల ఇళ్లల్లో భారీగా క్రూజ్, ఇతర క్షిపణుల ప్రయోగ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. పైకి సాధారణంగా భవనంలాగే ఉన్నా వాటిల్లో క్షిపణులు ఉన్నట్లు పేర్కొంది. ఈ మేరకు వాటి చిత్రాలను ఐడీఎఫ్ విడుదల చేసింది. ఆ భవనాలను నేలమట్టం చేయనున్నట్లు ప్రకటించిన ఐడీఎఫ్ ఆ చుట్టుపక్కల ఉండేవారు వెంటనే ఖాళీ చేయాలని లెబనాన్ ప్రజలకు సూచించింది. హెజ్బొల్లాకు రక్షణ కవచం మారొద్దని, వేరే చోటుకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చేసిన ప్రకటనకు అనుగుణంగా ఇప్పటికే అనేక మంది ప్రజలు వలసపోయారు. మరోవైపు లెబనాన్పై దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించిన హెజ్బొల్లా సోమవారం రాత్రంతా ఇజ్రాయెల్ పైకి క్షిపణులు, రాకెట్లు ప్రయోగిస్తూనే ఉంది. ఇజ్రాయెల్ నగరం హైఫాపై హెజ్బొల్లా ప్రయోగించిన రాకెట్లను ఐడీఎఫ్ మధ్యలోనే కూల్చివేసింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న పోరుపై ఇన్నాళ్లూ మౌనంగా ఉన్న చైనా లెబనాన్కు మాత్రం మద్దతు ప్రకటించింది. లెబనాన్ సార్వభౌమాధికారం, భద్రతను కాపాడుకునేందుకు తమ మద్దతు ఉంటుందని ప్రకటించింది. సోమవారం చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ, లెబనాన్ మంత్రి అబ్దుల్లా బవు హబీబ్ న్యూయార్క్లో భేటీ అయ్యారు. బీరూట్లో ఇజ్రాయెల్పై వాయుసేన దాడులను వాంగ్ యీ ఖండించారు.
పరిస్థితులు ఎంతలా మారినా బీజింగ్ మాత్రం న్యాయం వైపే బలంగా నిలబడుతుందని తెలిపారు. లెబనాన్ అరబ్ సోదరులకు చైనా మద్దతు ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. లెబనాన్లో కమ్యూనికేషన్ పరికరాల పేలుళ్లు, పౌరులపై విచక్షణారహితంగా జరిగిన దాడిని చైనా వ్యతిరేకిస్తోందని వాంగ్ యీ సందర్భంగా వెల్లడించారు.